నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నిధీస్ కౌచర్ నుంచి వీక్ ఒక వీడియో చొప్పున నేను అందిస్తూ వస్తున్నానండి. స్పెషల్ కలెక్షన్ అనేది మీ అందరికీ అర్థమైపోయింది కదా. అంటే తను చాలా స్పెషల్గానే వెళ్తున్నారు సుమల గారు. మామూలుగానే డిజైనర్ స్టూడియో ఉందండి, బోటిక్ ఉంది, అక్కడ అన్నీ కూడా తను డిజైన్ చేస్తారు, ఫ్యాబ్రిక్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే, దూరంగా ఉన్నవారు మీరు ఏదైనా మంచి నచ్చిన చీర తీసుకుంటే మళ్ళీ దానికి బ్లౌజ్కి మీ పేరెంట్స్ కష్టపడ్డం ఇవన్నీ ఉంటాయి. ఈ స్టోర్ నుంచి మీరు బుక్ చేసుకుంటే అవసరమే లేదు. ఇక తనే మేడమే మీకు డిజైన్ చేసి బ్లౌజ్ అది ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక ఈరోజు స్పెషల్గా ఏంటంటే కాటన్ అన్నీ కూడా తన నుంచి స్పెషల్గానే వస్తాయి. కాటన్ శారీస్ ఎందుకు తీసుకున్నామంటే అప్పుడే మనకి ఎండలు మండుతున్నాయి కాబట్టి ఇంకా రథసప్తం వెళ్ళిపోతే వేసవి వచ్చేసినట్టే. ఇంకా ఎక్కువగా 6 నెలల పాటు మనం కాటన్ శారీసే కడతాం కాబట్టి కాటన్లో ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారు. వర్క్ చేసేవారు కూడా చాలా బాగుంటాయి. ఈ రోజు అన్నీ కూడా స్పెషల్గా కాటన్ శారీస్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
నిధీస్ కౌచర్ నుంచి ఇవాళ మనం చూసేవన్నీ కూడా కాటన్ శారీస్. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఖాదీ కాటన్, అలాగే మామూలు కాటన్ కోటా శారీస్, తర్వాత సెమీ టస్సర్ టైప్లో ఉండే కాటన్ శారీస్, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. 1200 నుంచి స్టార్ట్ అయ్యి ఈ చీరలు మీకు 2500 వరకు ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీస్ అయితే 2000కే వస్తాయి. Cotton Kota with hand paint వస్తుంది. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మంచి వైట్కి చాలా బాగుంది శారీ, అంటే ట్రెడిషనల్ లుక్లో ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనకి కాటన్ కోటా స్టైల్లోనే వస్తుంది, కానీ కంచి బోర్డర్, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ చీరలు అయితే 1800 వరకు ఉన్నాయి. ఒకవేళ ప్రైస్ ఏమైనా నేను ఎక్కువ తక్కువ చెప్పినా మీరు ఫైనల్గా సుమల గారిని అడిగి శారీ బుక్ చేసుకోవచ్చు. ఈరోజు చూపించే Best Quality Cotton Sarees అన్నీ కూడా 1200 నుంచి స్టార్ట్ అయ్యి 2500 వరకు ఉన్నాయి. నెక్స్ట్ గ్రీన్కి మంచి రెడ్ కలర్ బోర్డర్, ట్రెడిషనల్ బోర్డర్లో వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. బాగున్నాయండి ఈ చీరలు కూడా. ఇప్పుడు సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మనకి. సో అటువంటప్పుడు ఏంటంటే ఈ శారీస్ చాలా హాయిగా ఉంటాయి, వర్క్ చేసేవారు కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చి ఏంటంటే ఖాదీ కాటన్ వస్తుంది fabric, shibori design with kantha work. ఇవి కూడా మీకు 1500 నుంచి 2200 వరకు ఉన్నాయి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. కాటన్ శారీస్ ఇవన్నీ విత్ కాంతా వర్క్ స్టైల్లో వచ్చాయి. మిడిల్లో షిబోరి డిజైన్ ఇచ్చారు. కాంతా వర్క్ అంటే హ్యాండ్ వర్కే, మీకు తెలిసిన విషయమే. చాలా తక్కువ ధరలో వస్తున్నాయండి, రీజనబుల్ ప్రైస్లో మేడం ఇస్తున్నారు. అలాగే వారిది ఏంటంటే డిజైనర్ స్టూడియో బోటిక్ కాబట్టి మీరు అక్కడే ఏదైనా బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా హ్యాండ్లూమ్ కాటన్, మనకి ముల్ముల్ కాటన్ స్టైల్లో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ.
1200 నుంచి కాటన్ శారీస్ అన్నీ కూడా స్టార్ట్ అయ్యి 2500 లోపే ఉన్నాయి, 2300. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడం పంపించి శారీ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయి, కాటన్ తెలుస్తూనే ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అది, లెంత్ విడ్త్ కూడా బాగుంది. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, ముల్ముల్ కాటన్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్ వస్తుంది. డిజైనర్ శారీస్లా ఉన్నాయి కాటన్ శారీస్లో. సింపుల్గా ఉంటాయి, హాయిగా లైట్ వెయిట్ ఉంటాయి. సమ్మర్కి చాలా కరెక్ట్గా సరిపోయే శారీస్ అండి. మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది శివరాత్రి దగ్గర నుంచి, ఇంకా ఎండలు బాగా ముదిరిపోతాయి. మనం ఇంచుమించు దసరాల వరకు కూడా కాటన్ చీరలే కడతాం. ఎంత వర్షం వచ్చినా ఆ రోజు సిల్క్ కట్టుకున్నా తర్వాత మళ్ళీ కాటన్ కట్టుకోవాల్సిందే. ఇవి బాగా మన్నుతాయి హ్యాండ్లూమ్ శారీస్. నిధీస్ కౌచర్ నుంచి హ్యాండ్ పెయింట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఎలా అయితే వస్తున్నాయో ఇప్పుడు కాటన్లో కూడా అలాగే వచ్చాయండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడంకి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవాళ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. ఈ కాటన్ చీరలో ఖచ్చితంగా ఏదో ఒకటి మనం తీసేసుకుంటాం, అలా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. లేదంటే వెరైటీకి ఒకటి కూడా తీసుకోవచ్చు హాయిగా, అంత బాగున్నాయి శారీస్. ఫ్యాబ్రిక్తో పాటు డిజైన్ కూడా చాలా మంచిగా ప్లాన్ చేశారు, చాలా బాగున్నాయి. యూనిక్గా ఉండే డిజైన్స్, మనం రెగ్యులర్గా కట్టుకునే డిజైన్స్లా కాకుండా కొంచెం యూనిక్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా క్లాస్గా ఉంది శారీ. కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇంకా సమ్మర్కి ఒంటికి హాయిగా ఉండే శారీస్ అండి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ లాగా, అంటే మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్లా కాకుండా స్పెషల్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా. హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ 1200 నుంచి స్టార్ట్ అయ్యి 2300 వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మేడంకి పంపించి మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూకి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ లానే వస్తాయండి. కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. బ్లౌజ్ ఏంటంటే డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది కొంచెం సెమీ టస్సర్ స్టైల్లో ఉంటుంది. 2200 దాకా ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఇవి. హ్యాండ్ పెయింట్ పళ్ళులో వచ్చింది. బ్లౌజ్ కూడా అంటే మనకి మళ్ళీ ఇది కాటన్లోకే వస్తుంది. మరి మనకి అంటే కాటన్ సిల్క్ రెండు మిక్స్డ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలా వస్తుంది. అంటే దీనికి మెయింటెనెన్స్ ఫ్రీ, పెద్దగా మళ్ళీ మీరు స్టార్చ్ పెట్టుకోవడం ఐరన్ ఇవే అవసరం ఉండదు. ఇది కూడా బాగుంది, ఎల్లోకి మంచి పెయింట్ వచ్చి చాలా బాగుంది.
ఇవన్నీ కొంచెం 2000 దాకా ఉన్నట్టున్నాయి. ఒకసారి మీరు ఫైనల్గా అడిగి తెలుసుకుని దాని ప్రకారం శారీ బుక్ చేసుకోవచ్చు. ఇంక ఎల్లో అయితే మాటలు లేవు, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. దగ్గర ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయొచ్చు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయాలనుకుంటే ఇంతకుముందు మనం కేరళ కాటన్ ఇవన్నీ చూసాం కదా పెయింట్ తోటి, ఆల్రెడీ ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉండట్లేదు. ఒకవేళ మళ్ళీ రీస్టాక్ కూడా వచ్చి ఉంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలనేది కూడా చెప్తే తను తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీరికి సంబంధించి ఇక్కడే మనకి డిజైన్ చేస్తారు. Lehenga, crop tops, long frocks, బ్లౌజులు అన్నీ కూడా మీరు ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా ఉంది. దూరంగా ఉన్నవారికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అంటే పేరెంట్స్ని కొంచెం మనం వెళ్ళమని ఆ బాధ నాకు తెలుసు, షాపుల చుట్టూ తిరిగి ఆ బాధ పడక్కర్లేకుండా మీరు ఈ మేడం దగ్గరే ఫ్యాబ్రిక్ కూడా దొరుకుతుంది కాబట్టి మీకు ఎలా కావాలో అలా అడిగి డిజైన్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. చిన్న జరీ బార్డర్లా వచ్చింది. మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా బాగున్నాయండి ఈరోజు కాటన్ శారీస్ అన్నీ కూడా దేనికదే బాగున్నాయి. మనకి రెగ్యులర్ శారీస్లా లేకుండా చాలా బాగున్నాయి. ప్యూర్ ముల్మల్ కాటన్ వస్తుంది, ఫైన్ క్వాలిటీ. అంటే చందేరి ముల్మల్ కాటన్ రెండు మిక్స్ అయిన ఫ్యాబ్రిక్ అది. డిజైన్స్ అన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. బాగు ప్రింట్, బగ్రు అంటారు కదా ఆ స్టైల్లో. తర్వాత కొన్ని కొన్ని ఏమో ఇక్కత్ స్టైలు, కొన్ని ఏమో బాటిక్ ప్రింట్ స్టైలు అలా వచ్చాయి. హజ్రత్ ప్రింట్ అట్లా ఆ లుక్ కూడా చాలా బాగుందండి శారీస్వి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 1200 నుంచి స్టార్ట్ అయ్యి 2300 వరకు ఉన్నాయి. సో మీకు నచ్చిన చీర ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టండి, మేడం ప్రైస్ చెప్తారు, మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి, ఇప్పట్లానే తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ శారీస్. ఈ డిజైన్ కూడా బాగుంది. హాఫ్ వరకు చాలా చక్కగా డిజైన్ చాలా బాగా ఇచ్చారు. పైన మళ్ళీ ప్లెయిన్ ఇచ్చి 3 inches border. Next indigo blue. Indigo బ్లూలు ఎన్నున్నా కూడా ఆ చీర అందం వేరంతే. ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. నిధీస్ కౌచర్ సంబంధించి నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి, మీరు ఫోన్లో మాట్లాడి మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ చందేరి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. టేస్ట్ బాగుంది సుమల గారిది. మీరు గమనించి చూసే ఉండుంటారు. మనం 10 వీడియోల దాకా అప్లోడ్ చేస్తుంటాం ఇప్పటికీ. ప్రతిసారి కూడా ఆ చీర, చీరకున్న డిజైన్ ఇవన్నీ మీరు చూసినప్పుడు తనకంటే ఒక ప్రత్యేకతని చాటుకునేలాగానే శారీస్ ఉంటున్నాయి. అంటే రెగ్యులర్ చీరలా కాకుండా. ఇది కూడా బాగుంది. చింతపిక్క కలర్ అంటారు కదా, ఆ కలర్. దీనికి వైట్ డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ చాలా బాగుందండి చీర. బ్లౌజ్ వైట్ ఇచ్చేటప్పటికి చీర అందం చాలా రెట్టింపు అయిందని చెప్పచ్చు. సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ ఇంకా చాలా వస్తాయి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీ మేము చూపించడం జరుగుతుంది. మీకు ఏదైనా నచ్చితే ఇందులో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. 1200 నుంచి స్టార్ట్ అవుతాయి, 2300 అంతే. ఖాదీ కాటన్కి కాంతా వరకు కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ ఏంటంటే చందేరి వస్తాయి, ముల్మల్ కాటన్ చందేరి మిక్స్డ్ ఫ్యాబ్రిక్. చాలా సాఫ్ట్ ఉంటుందండి. చందేరి మామూలుగానే చాలా సాఫ్ట్గా ఉండే ఫ్యాబ్రిక్, దానికి ముల్మల్ కాటన్ ప్రీమియం క్వాలిటీది మిక్స్ అయ్యేటప్పటికి ఇంకా బాగుంటుంది. ఈ వైట్ కూడా చాలా బాగుంది, తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది వైట్. సమ్మర్ అనేటప్పటికీ లేత రంగులు చాలా బాగుంటాయండి. అసలు కొన్ని ఏరియాల్లో అయితే ఇంకా వింటర్ లేదు ఏం లేదు, ఎప్పుడూ సమ్మర్ నడుస్తూనే ఉంటుంది. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ కాటన్ అంటే చందేరితో పాటు ముల్మల్ కాటన్ కూడా మిక్స్ అవుతుంది కదా, చాలా మెత్తగా ఉంటాయి. నెక్స్ట్ శారీ వైట్లో కూడా చాలా బాగుంది. ఇవి మళ్ళీ హ్యాండ్ పెయింట్ వచ్చాయి. పెయింటింగ్ తోటి ఉన్న శారీస్ చాలా బాగుంటున్నాయండి నిధీస్ కౌచర్లో, చాలా బాగుంటున్నాయి. ప్లస్ తక్కువ రేట్లో అంటే బడ్జెట్ రేంజ్లోనే మనకు వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నిధీస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. అన్నీ కాటన్ శారీస్, ఇంకా వైట్ బేస్ వచ్చి లైట్ కలర్ బేస్ తోటి దానికి పెయింటింగ్ స్టైల్లో వచ్చాయి. ఇవన్నీ కూడా 1200 నుంచి స్టార్ట్ అయ్యి 2300 వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడం పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇంతకుముందు మనం Kerala cotton with hand paint, తర్వాత ఆర్గన్జా శారీస్ ఇవన్నీ కూడా చూసాం కదా, చాలా బాగున్నాయి. అవి మళ్ళీ మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా, అంటే కొంతమంది ఓల్డ్ వీడియోస్ చూసుంటారు కదా, చాలా రోజులైంది వీడియో పెట్టి ఉన్నాయో లేవో అని అనుకోక్కర్లేకుండా మీరు మేడంతో మాట్లాడితే తను తెప్పించి ఇచ్చే అవకాశం ఉంది.
ఇవన్నీ హ్యాండ్ పెయింట్ వస్తాయి. అంతకుముందు మనకు మామూలుగా ఏంటంటే బ్లాక్ ప్రింట్ అలా వచ్చాయి. ఇప్పుడు ఇవి మాత్రం హ్యాండ్ పెయింట్ స్టైల్లో వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఈ ప్రింట్ స్టైల్ కూడా చాలా బాగుంది. చాలా అసలు వీడియోలో చూస్తుంటేనే వాటి ఫ్యాబ్రిక్ అర్థమవుతుందండి. చాలా స్మూత్గా ఉన్న ఫ్యాబ్రిక్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. బాల్స్ డిజైన్లా వచ్చింది. ఈ డిజైన్ ఇప్పటిది కాదండి, అసలు ఒక 25 ఇయర్స్ నుంచి ఈ డిజైన్ వస్తూనే ఉంది. మేము బాల్స్ డిజైన్ అనేవాళ్ళం. సమ్మర్ వస్తే ఖచ్చితంగా ఒక అర డజన్ కాటన్ చీరలు కొత్తగా కొనుక్కోవాల్సిందే. ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ వచ్చింది design, sorry sari colour black వచ్చింది. బ్లౌజ్ వైట్ వచ్చి చాలా బాగుంది. వైట్ అని కూడా కాకుండా కోరా కలర్. ఇది డిజైన్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. ముఖ్యంగా వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయండి ఈ శారీస్. హౌస్ వైఫ్స్కి ఏంటంటే ఏదైనా చిన్న చిన్నగా బయటకు అది వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇంక ఈ వైట్ అయితే మాటలు లేవు, అంత బాగుంది చీర. ప్యూర్ కాటన్ శారీస్ వస్తాయి. ఇందులో చందేరి ముల్ముల్ కాటన్ రెండు మిక్స్ అవుతుంది ఫ్యాబ్రిక్. ఇవి 1200 నుంచి 2300 వరకు ఉన్నాయి. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు మేడంకి కాల్ చేసి మీకు నచ్చిన చీరని మీరు ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. నిధీస్ కౌషర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ మీకు పైన వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. దగ్గరున్నవారు మీరు స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే లొకేషన్ తీసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడే డిజైనర్ స్టూడియో అంటే బోటిక్ కూడా ఉంది కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా బ్లౌజ్ డిజైన్ చేయించుకోవచ్చు. కాటన్ చీరలు మనం ఏదో రెగ్యులర్గా బ్లౌజ్ కుట్టించుకుని కట్టేస్తే అందం ఇవ్వదు. చీరను బట్టి బ్లౌజ్ కూడా మీరు డిజైన్ చేసుకుంటే తక్కువ ధర అంటే 1500 రూపీస్ చీర అయినా కూడా 5000 ఆ రేంజ్ ఇస్తుందండి. అంటే బ్లౌజ్ వలన చీర అందం కూడా పెరుగుతుంది. నెక్స్ట్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు ఇప్పుడు మనం చూసేదంతా పళ్ళు. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్, హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది. లోపల శారీకి ఏంటంటే హాఫ్ బార్డర్ స్టైల్లో ఇచ్చి ప్రింట్ ఇచ్చారు. నెక్స్ట్ శారీ వీడియోలో అంటే అన్నీ చూపించలేము, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. దగ్గరున్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఇక ఆన్లైన్ ద్వారా మీకు ఎలా కావాలంటే అలా అంటే నచ్చిన చీరని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ధర ఉన్నాయండి. 1200 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 2200, 300 ఆ రేంజ్లోనే వచ్చేస్తున్నాయి.
ఒక 4 రకాల ఫ్యాబ్రిక్స్ కాటన్ సంబంధించి మనం ఈ వీడియోలో చూసాము. కోటా కాటన్ నుంచి మొదలు పెడితే ఖాదీ కాటన్, ఆ తర్వాత అన్నీ కూడా మనం చందేరి శారీస్ ఇలాంటివన్నీ కూడా చూసాము. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి.
సుమల గారు ప్రతి కలెక్షన్ కూడా అంటే శారీస్ అన్నీ కూడా స్పెషల్గా ఉండేలాగానే డిజైన్ చేసుకుంటున్నారండి. అన్నీ కూడా మనం ఇంచుమించు 10 వీడియోల దాకా చూసాం. 10 వీడియోల్లో కూడా చాలా వరకు ఎప్పటికప్పుడు కొత్త వెరైటీతోటి వస్తున్నారు. అంటే ఆమె దగ్గరే తప్ప మళ్ళీ మనకి ఎక్కడా దొరకవు అన్నట్టుగా అలా స్పెషల్ కలెక్షన్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు కాటన్ కూడా చాలా బాగున్నాయండి. మీది ఆలస్యం, మీకు ధరలు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి, అది మాత్రం వాస్తవం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇక మీకు నచ్చింది ఏదైనా ఉంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. అలాగే దగ్గరలో ఉన్నవారు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఇక్కడే బోటిక్ ఉంది కాబట్టి మీరు బ్లౌజ్ కూడా డిజైన్ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. ఇంకా ఏమైనా ఫర్దర్గా మీకు కావాలన్నా సజెషన్స్ అవన్నీ మేడంతో మాట్లాడితే తను చక్కటి మీకు సలహాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎందుకంటే 15 years పైనే ఎక్స్పీరియన్స్ ఉంది తనకి ఈ ఫీల్డ్లో. సో మీరు ఇవన్నీ కూడా యూజ్ చేసుకోండి. మరి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నోటిఫికేషన్ మాకు రావట్లేదు అంటున్నారు. బెల్ గంట కనిపిస్తూ ఉంటుందండి, దాన్ని మీరు క్లిక్ చేస్తే కనుక మీకు ప్రతిరోజు నేను అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్ వస్తాయి. Thank you so much.